మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటే అండి, ధ్యానం గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఈ మెడిటేషన్ ధ్యానాన్ని ఇంగ్లీష్లో మెడిటేషన్ అంటారనమాట. మెడిటేషన్ అంటే ఒకే విషయం మీద మనం ఏకాగ్రతగా ఆలోచించడాన్ని ధ్యానము అంటారనమాట అండి. అయితే మన దీని ఏంటంటే ఒక పక్క సైంటిఫిక్గా హెల్త్ కోసం కొందరు చేస్తారు, కొందరు ఆధ్యాత్మికంగా అంటే దైవికంగా దైవాన్ని తెలుసుకోవడం కోసం కొందరు ధ్యానాలు చేస్తారు. అయితే ఈ ధ్యానంలో చాలా రకాలు ఉన్నాయండి. అయితే మనం ఇప్పుడు సుషుమ్నా క్రియ యోగం గురించి తెలుసుకుందాము. ఈ ధ్యానం నాకు ఎలా తెలుసు అంటే, మనకి యూట్యూబ్లో ఆత్మానందమయి అమ్మ అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో అమ్మగారు ఈ విషయాలన్నీ చెప్తారనమాట. మీరు ఎవరైనా సరే చూడాలనుకుంటే ఆత్మానందమయి అమ్మ సుషుమ్నా క్రియ అని కొట్టినా కూడా మీకు ఆ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఆ అమ్మగారు మనకి ఈ ధ్యానాన్ని బోధిస్తారనమాట. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు నేను అది తెలుసుకోండి. నేను కూడా ఒకసారి నాకు అనుకోకుండా అవాంతరాలు వచ్చేసరికి నా జీవితంలోకి నేను ఈ క్రియ అన్నది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ఇదేంటంటే అమ్మగారు ఏం చెప్తారు అంటే నలభై తొమ్మిది రోజులు నలభై తొమ్మిది నిమిషాలు రోజుకి చెయ్యండి, అప్పుడు ఇది మీకు సిద్ధిస్తుంది, ప్లస్ హెల్త్ పరంగా కూడా మీరు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్తారనమాట అమ్మగారు. ఫస్ట్ ఈ క్రియలో అమ్మగారు ఏం చెప్తారంటే ముద్ర ముద్ర అనేది చెప్తారనమాట. రెండు చేతుల్ని ఈ స్టైల్లో పెట్టాలి. తర్వాత వచ్చేసరికి ఓంకారాలు. ఓంకారము అంటే దేవతలకి ఎంతో ఇష్టమైనదనమాట. మనం ఓంకారాలు చేస్తేనట మన ఇంటి నిండా దేవతలు వస్తారు అని ఒక నమ్మకంగా ఉండేవారు అనమాట. అదే రకంగా పాజిటివ్ ఎనర్జీ అనమాట. మన ఓంకారాలు ఎలా చేయాలన్నది కూడా అమ్మగారు చాలా స్పష్టంగా చెప్తారండి. ఓం అంటే ఓం, మళ్ళీ రెండు పెదవులు మూసి అని అనాలన్నమాట. ఎందుకంటే మనం ఓ ఓం అన్నప్పుడు గాలిని పీల్చుకుంటాం, అన్నప్పుడు అలా గాలిని మెల్లిగా వదిలేస్తాం అన్నమాట. అది దీర్ఘంగా తీయటం వల్ల ఏమవుతుందంటే మనం ఒకేసారి మళ్ళీ పూర్తిగా పీల్చుకుని మళ్ళీ ఓంకారాలు మొదలు పెడతామన్నమాట. దానివల్ల అనేది మనకు ప్రాణశక్తి అనేది చాలా ఎక్కువగా వెళ్ళి మన ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. ఇక మూడోది వచ్చేసరికి అండి, ఇలాగ ఓంకారాలు ఇరవై ఒక్క ఇరవై ఒక్కసారి చెయ్యాలి. ఇరవై ఒక్కసార్లు చేసేసాక తర్వాత దీర్ఘశ్వాసలు అని చెప్తారు. అంటే పద్నాలుగు సార్లు దీర్ఘశ్వాసలు చేయాలన్నమాట. చేస్తూ ఒక భావనతో కూడిన దీర్ఘశ్వాసలు అంటే గాలిని దీర్ఘంగా తీసుకోవడం అనమాట. మనం గట్టిగా లోపలికి పీల్చుకోవాలన్నమాట. పీల్చుకుంటే ఏమనుకోవాలంటే మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని నాకు విశ్వం నుండి నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని తీసుకుంటున్నాను అనేసి లోపలికి పీల్చుకోవాలి. అలాగే వదిలేటప్పుడు ఏమనుకోవాలంటే నాలో ఉన్నటువంటి అనారోగ్యాన్ని నేను వదిలేస్తున్నాను అని అనుకోవాలని చెప్తారు అమ్మగారు. మనం కూడా అలాగే చెయ్యాలన్నమాట. పద్నాలుగు సార్లు ఇదే లెక్కనే చెయ్యాలి. చేస్తే ఇది అయిపోయాక అప్పుడు ధ్యానంలో కూర్చోమంటారనమాట. అలా చూడండి, ఒకటి ముద్ర, రెండు ఓంకారాలు, మూడోది వచ్చి దీర్ఘశ్వాసలు. పద్నాలుగు సార్లు దీర్ఘశ్వాసలు ఒక భావనతో చేసుకోవాలన్నమాట. ఇది ఒక సంకల్పం అని చెప్పాలన్నమాట. నేను ఆరోగ్యంగా ఉన్నాను, అనారోగ్యాన్ని వదిలేస్తున్నాను, ఆనంద నేను ఆనందాన్ని తీసుకుంటున్నాను, అలాగే అనారోగ్య దుఃఖాన్ని వదిలేస్తున్నాను, అలాగే దైవీతత్వాన్ని తీసుకుంటున్నాను, అలాగే పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటున్నాను, నెగిటివ్ ఎనర్జీని వదిలేస్తున్నాను అనుకుంటూ సంకల్పాలు చేసుకుంటూ మనకి ఏది కావాలంటే అది అలా అనుకుంటూ చేయాలట. ప్లస్ నాలుగోది ఏంటంటే భ్రూమధ్యంలో మన దృష్టిని పెట్టుకుని అలాగ మౌనంగా కూర్చోవడం. అలా నలభై తొమ్మిది నిమిషాలు కానీ ఇరవై ఒక్క నిమిషం కానీ చెయ్యాలి. ప్రతిరోజు ఇది చేయటం వల్ల మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మనకి సంకల్పాలు చేసుకుంటాం కాబట్టి మన మనకి తెలియకుండానే కోరికలు అనేవి కూడా తీరుతాయి అని అమ్మగారు చెప్తారనమాట. అమ్మగారు ఏంటంటే ఏ అబ్జెక్షన్స్ పెట్టరు. పూజలు అవి మామూలుగా మనం ఏదైతే మనం దినచర్యలో మన సాంప్రదాయాల ప్రకారం ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు పాటించాలి, అది అస్సలు వదలకుండా ఎవరి పద్ధతులు వాళ్ళు పాటించుకుంటూనే ఈ ఈ ధ్యానం అనేది చేసుకోండి, ఎక్స్ట్రా ఎనర్జీ ఇది అని చెప్తారనమాట. మీరు ఒకసారి అమ్మగారు ఛానల్లోకి వెళ్ళి చూడండి. అమ్మగారి బోధలు వినటం వల్ల కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఈ ధ్యానం చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం కూడా కలుగుతుంది, యాక్టివ్నెస్ వస్తుంది. కష్టాలు అనేవి ఎవరికైనా తప్పవండి. ఎందుకంటే గతంలో జరిగినవో లేతే అప్పుడు ఇలా అయ్యింది ఇప్పుడు ఇలా అయింది అని ఆలోచనలు వస్తాయి, మానవులు కదా వస్తాయి. కానీ వాటిని ఏంటంటే అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు గట్టిగా మనం బాధపడ్డామనుకోండి, బాధపడడం వల్లంట లంగ్స్ దెబ్బతింటాయట. అలాగే కోప్పడటం వల్ల వచ్చి కిడ్నీలు పాడైపోతాయి. అలా ఒక్కొక్క బా ఒక్కొక్క మనలో ఉన్నటువంటి ఫీలింగ్స్కి ఒక్కొక్క అవయవం పోతుందట. ఎందుకు తెలిసి తెలిసి మనం తప్పులు చేయడం అవసరమా? ఇవేమీ లేకుండా హ్యాపీగా ఈ ధ్యానం చేసుకునేసరికి తెలియకుండానే మనలో ఒక దైవీతత్వం అనేది ప్రవేశిస్తుంది. ఓంకారాలు అవి చేస్తాం కదా, తెలియకుండానే ఎందుకు మనకి మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉందాము అనే ఆలోచన కూడా వస్తుంది. మన ఆహారంతో పాటు ఇది కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఆహారము, మంచి ఆలోచనలు, మంచి ధ్యానము చేయటం వల్ల ఏంటంటే ఉన్న ఈ చిన్న జీవితము ఆనందంగా బ్రతుకుతాము, ఆరోగ్యంగా కూడా బ్రతుకుతాము అన్నమాట. మానవులం కాబట్టి చిన్న చిన్న తప్పులు అనేవి సహజం. కానీ ఏంటంటే దాంట్లో పూర్తిగా పడిపోకుండా మనం బయటికి రావాలన్నమాట. చిన్నప్పుడు మాకు గురువుగారు ఉండేవారండి. మెహర్బాబా ఆశ్రమానికి మేము మండపేటలో మెహర్బాబా ఆశ్రమం ఉంది, అక్కడ గురువుగారు చెప్పేవారు అనమాట. మనస్సు వెళ్ళిపోతుంది. దాని సహజ లక్షణం ఏంటంటే ఒక ఒక వస్తువు మీదకి వెళుతుంది అనమాట. అయితే మనసు వెళ్ళిన చోటకి మనిషి వెళ్ళకూడదు, కళ్ళు వెళ్ళిన చోటకి మనసు వెళ్ళకూడదట. మనసు ఒకవేళ వెళ్ళింది మనిషి వెళ్ళకూడదు అనేవారు అనమాట. కాబట్టి మానవ సహజ లక్షణం మనసు అనేది వక్రీకరిస్తుంది. ధ్యానం అనేది ఏంటంటే జ్ఞానాన్ని ఇస్తుంది అనమాట. ధ్యానము జ్ఞానానికి దారితీస్తుంది ఎప్పుడైతే, అందుకని అదొకటి ప్లస్ మన హెల్త్ రీత్యా కూడా అంతే కదండి. ఆక్సిజన్ ఇప్పుడు ఓంకారాలు చేయడం వల్ల ఆక్సిజన్ అనేది పెరుగుతుంది. దీర్ఘశ్వాసలు తీసుకోవడం వల్ల కూడా ఆక్సిజన్ సెల్ సెల్కి వెళుతుంది అనమాట. కణ కణానికి వెళ్ళి మనకి ఎక్కడైతే పాడయ్యాయో మన శరీరంలో పార్ట్స్ ఎక్కడైతే పాడయ్యాయో వాటి అన్నిటిని కూడా రిపేర్ చేస్తుంది అనమాట. ఏం కొనాలా పెట్టాలా, పైసా ఖర్చు పెట్టకుండా ఒక గంట మాత్రమే మనం స కూర్చుని ఈ ధ్యానం చేసుకుంటే మన హెల్త్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక నుంచి అందరూ కూడా ఈ ధ్యానాన్ని చేయటానికి సంసిద్ధులు కండి. ఇప్పుడైతే ముద్ర పెట్టుకోండి, ఒకసారి ధ్యానం చేద్దాము. ఇలా ఇరవై ఒక్కసార్లు చెయ్యండి. నేను ప్రత్యేకంగా దానికోసం ఒక రోజు అయితే చేస్తాను, ఆ వీడియో కూడా చేసి పెడతాను. మీరు ఆ వీడియో పెట్టుకుని మీరు ఆ ధ్యానం దాంతోపాటు కలిపి చెయ్యండి, ఓకేనా? అలాగే దీర్ఘశ్వాసలు, అలాగే మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ చెయ్యి పెట్టుకుని నాకు అక్కడ తగ్గిపోతుంది, అక్కడ ఉన్నటువంటి అనారోగ్యము నేను వదిలే తీసేసి వదిలేస్తున్నాను, నేను విశ్వ నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని తీసుకుంటున్నాను, అలాగే నాలో ఉన్నటువంటి ఈ అనారోగ్యాన్ని నేను బయటకు వదిలేస్తున్నాను. అలాగే గాలి పీల్చుకున్నప్పుడేమో లోపలికి తీసుకుంటున్నప్పుడు నేను సంపూర్ణ ఆరోగ్యాన్ని తీసుకుంటున్నాను అని అనుకోండి. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే ఒక పక్క మీకు ఆరోగ్యము బాగుపడుతుంది, ప్లస్ ధ్యానం చేసినట్టు కూడా ఉంటుందన్నమాట.
ప్లస్ అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మరి మొత్తం ధ్యానం అంతా చెయ్యాలి అంటే ఈ వీడియో చిన్నది. మీకు ఒక ధ్యానాన్ని పరిచయం చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను మొత్తం ఇరవై ఒక్కసార్లు ఓంకారాలు చేస్తాను. అలాగే దీర్ఘశ్వాసలు కూడా సంకల్పాలు చెప్తూ చేస్తాను ఒక వీడియో. ఆ వీడియో కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూద్దరు కానీ. ప్లస్ సంపూర్ణ ఆరోగ్యం కోసం మంచి ఆహారాన్ని తీసుకోండి, పొల్యూట్ లేని ఆహారాన్ని తీసుకోండి. ఇలా చూడండి, వేప పువ్వు చేస్తాను. ఇలాంటి ఆహారం చాలా ఆరోగ్యం అన్నమాట. వేప పువ్వు ఉగాదికే తినాలని ఏమీ లేదు, అస్తమానం చేసుకుని తింటూ ఉండండి. వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండండి. మీకు మనసు బాగాలేదు అన్నప్పుడు ఏం చేస్తారంటే, మీరు మార్నింగ్ ఏ మీకు ధ్యానం అనేది ఏ టైం మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు కూర్చోండి. నలభై తొమ్మిది నిమిషాలు చేయనవసరం లేదు. ఫస్ట్లో అయితే ఇరవై ఒక్క నిమిషం మనం టైం పెట్టుకుని ఇరవై ఒక్క నిమిషాల్లో ఓంకారాలు చేసుకుంటూ దీర్ఘశ్వాసలు చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు మనం కూర్చోండి. అలాంటప్పుడు ఆలోచనలు అనేవి వస్తాయి అన్నమాట. మీరు వాటిని కన్ అలా చూడండి, ఆలోచనలు ఏమొస్తున్నాయంటే ఏమొస్తాయి. ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నారనుకో, ఇరవై నాలుగు గంటలు దాని మీదే దృష్టి ఉంటుంది కదా. ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా మీకు అవే గుర్తుకొస్తాయి అన్నమాట. మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో అవే గుర్తుకొస్తాయి. ఆ గుర్తుకు రావటం కూడా మంచిదే, ఎందుకంటే అవి రహితం అయిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా అది దేవుని దృష్టిలోకి, దైవం దృష్టిలోకి, లేదంటే మన సబ్ కాన్షియస్లో కూడా మనకి ఈ ప్రాబ్లం ఉంది, ఇది క్యూర్ చేయాలి అని సబ్ కాన్షియస్ కూడా నిర్ణయించుకుంటుందట. కాబట్టి ధ్యానంలో కూర్చోండి, ఖచ్చితంగా అప్పుడు వచ్చిన ఆలోచనలు ఖచ్చితంగా మనకి ఏదైనా కావాలన్న కోరిక అనేది వస్తుంది. లేదా మనకి మనకి ఏది లోటు వస్తే అదే కదా మనకు కనిపిస్తుంది ధ్యానంలో. కనిపించినప్పుడు అవి ఖచ్చితంగా తీరతాయి. అవే సంకల్పాలు అంటారు, అవే మొక్కులు కూడా. అర్థమైంది? మనకి ఏదైతే ఎక్కువగా తెప్పిస్తామో భగవంతుడు అవి మనకి ఖచ్చితంగా కల్పిస్తాడనమాట. అవి ధ్యానంలో ఏమవుతాయంటే తప్పకుండా తీరుతాయండి, తీరుతాయి. ప్లస్ మనకి ఎనర్జీ అనేది కూడా చాలా ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుంది అనమాట. అమ్మగారు అదే చెప్తారు, ఆత్మానందమయ్య అమ్మగారు, ఇది సైంటిఫిక్గా తీసుకోండి మీరు అంటారు. అలాగే యూట్యూబ్లో అమ్మగారు వీడియోల కోసం ఒకసారి చర్చ చేయండి. సుషుమ్నా క్రియ ధ్యానము అన్నా కూడా అమ్మగారి వీడియోలు వస్తాయి, అవి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.